హాయ్ అండి అందరికీ. నిన్న శుక్రవారం కదండి, ఇంకా పూజ అయితే తులసమ్మ దగ్గర పూజ చేసేసుకున్నాను. అలాగే ఇంట్లో పూజ అయితే చేసేసుకున్నాను. నిన్న కొంచెం తొందరగా లేగలేదులేండి, ఎందుకంటే మొన్న పౌర్ణమి అవన్నీ చేసి చాలా నీరసం అయితే వచ్చేసింది. ఇంకా తెల్లవారుజామున అయితే లేగలేదులే. నేను లేచేటప్పటికి 5:30 అలా అయ్యింది. స్నానం చేసి పూజ అంతా అయ్యేటప్పటికి 7 అలా అయిపోయిందనమాట. చూసారు కదండి, అసలు ఆ బాడీ కానీ ఒళ్ళు కానీ సహకరించట్లేదు. upavasam చేసిన రోజునాడు ఎలాగున్నా కానీ మళ్ళీ నీరసం ఎక్కువ వస్తుంది కదండి. ఇంకా ఆ రోజు మార్నింగ్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ అయితే అలా పూజలన్నింటికి కొట్టిన కొబ్బరికాయలు ఉంటాయి కదండి, అవైతే కొబ్బరి ఉండలు చేద్దామని చెప్పేసి తిరుగుడైతే తీస్తున్నాను. ఆ తిరుగుడి చిప్ప అయితే అమ్మ అయితే ఇచ్చిందండి. భలే ఈజీగా అనిపిస్తుంది నాకు. మిక్సీలో కంట అలా తీస్తేనే మంచిగా ఈజీగా పని అయితే అయిపోతుంది. ఇంకా బెల్లము అది వేసేసి ఒకేసారి కలిపేస్తే మనకు కొబ్బరి ఉండలు కూడా చాలా బాగుంటాయి. పాకం పట్టడాలు కరగపెట్టడాలు అవి ఏమి కాకుండా ఇలా ఒకేసారి చేసుకుంటే రెండు కలిపేస్తే ఈజీగా అయిపోతాయి అన్నమాట. ఇంకా ఉండలు అయితే చుట్టేసాను. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.